Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పల్నాడు జిల్లా మాచర్లలో ఇద్దరు టీడీపీ నేతల్ని కత్తులకి జరిగింది సార్. ఇది ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తం కూడా వైరల్ అవుతుంది. అంటే రాజకీయ కారణాలే దీనికి మేజర్ రీజన్ గా కూడా చెప్తున్నారు. మరి ఎవరు వీళ్ళు, ఎవరు చంపారు వీళ్ళని, ఏంటి కారణాలు, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా మాచర్ల నియోజకవర్గంలో దుర్గి మండలంలో అడిగొప్పల గ్రామంలో ఒక జంట హత్యలు ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ను కుదిపేస్తుంది. వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు, వీళ్ళిద్దరూ తెలుగుదేశం కార్యకర్తలు. వీళ్ళని అర్ధరాత్రి అన్న హనుమంతరావు, తమ్ముడు శ్రీరామ్మూర్తి ఇద్దరిని చంపేశారు. అన్ననేమో బొడ్రాయి ఉంటుంది అక్కడ ఊర్లో, ఆ బొడ్రాయి దగ్గర అన్నని చంపారు. తమ్ముడినేమో కొద్దిగా ముందుకెళ్ళినాక గుడి, అమ్మవారి గుడి ఉంది, నీలంపాటి అమ్మవారి గుడి అంటారు, ఆ గుడి దగ్గర వాటర్ ప్లాంట్ దగ్గర అతన్ని చంపేశారు. సో అన్న హనుమంతరావు, తమ్ముడు శ్రీరామ్మూర్తి ఇద్దరిని కూడా చంప ఒకే కుటుంబానికి సంబంధించిన అన్నదమ్ముడిని చంపడం అనేది ఆ చు ఆ ఊర్లోనే కాకుండా చుట్టుపక్కలంతా కూడా ఒక్కసారిగా కలకలం రేగింది. అందరూ భయభ్రాంతులు అయిపోయారు. పోలీసులు వచ్చారు, విచారణ జరుపుతున్నారు. ఆ బాడీని తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టంకి ఇచ్చారు. ఇది రాత్రే జరిగింది కాబట్టి ఇంకా విచారణ కంటిన్యూ అవుతుంది. ఎవరు చంపారు ఏంటనేది ఇంకా తేలలేదు. హనుమంతరావు అంటే వీళ్ళిద్దరు కజిన్స్ అని చెప్తున్నారు. హనుమంతరావు అంటే అన్న అన్న ఫ్యామిలీ వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మాకు ఎవరితో పగలు కానీ ఏమీ లేవు, కా ఎవరు చంపారనేది మాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. కానీ శ్రీరామ్మూర్తి సంబంధించిన బంధువులు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు మాత్రం లేదు, మా వాళ్ళకి కొంత గొడవలు ఉన్నాయి అనేది చెప్తున్నారు. వీళ్ళిద్దరూ తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి ఇందులో ఏమన్నా రాజకీయ కోణం ఉందా అన్న యాంగిల్లో కూడా చూస్తున్నారు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం రాజకీయ కోణం ఏమీ లేదని చెప్తున్నారు. వాళ్ళు కూడా సేమ్ సామాజిక వర్గమే అన్నది ఇప్పటి వరకు చెప్తున్నమాట. అంటే కుటుంబ కలహాలు ఉన్నాయి, తర్వాత వ్యక్తిగత కక్షలు ఉన్నాయి, దానివల్లనే అర్ధరాత్రి వీళ్ళని మాటుగాసి వాళ్ళని బయటికి రప్పించి, ఫోన్లు చేసి బయటికి రప్పించి రప్పించిన తర్వాత ఇద్దరిని ఒకే దగ్గర అనుకున్నారా, చంపాలనుకుంటే తమ్ముడు అన్న ముందు దొరికాడు, తమ్ముడు తప్పించుకొని పరిగెత్తుతూ ఉంటే అతన్ని చేజ్ చేసి ఆ వాటర్ ప్లాంట్ దగ్గర చంప అన్న అనుమానాలు కూడా ఇప్పటివరకు అయితే పోలీసులకి వస్తున్నాయి. దీన్ని ఇంకా నిందితులు అయితే దొరకలేదు. శ్రీరామ్మూర్తికి సంబంధించిన అంటే తమ్ముడికి సంబంధించిన బంధువులు మాత్రం కొంతమంది పేర్లు చెప్తున్నారు. వాళ్ళు సేమ్ సామాజిక వర్గం వాళ్ళే అని చెప్తున్నారు. కాకపోతే ఇది కుటుంబ కలహాలు అనేదే ఇప్పటికి ఎస్టాబ్లిష్ అవుతుంది. కుటుంబము అండ్ వ్యక్తిగత కక్షలు అన్నదే ఎస్టాబ్లిష్ అవుతుంది.
రాజకీయ యాంగిల్ అయితే ఇప్పటి వరకు ఉన్నట్టుగా అయితే బయటికి అయితే రాలేదు. కాకపోతే తెలుగుదేశం కార్యకర్తలు చనిపోవడం వల్ల ఈ కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఆల్రెడీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ జిల్లా ఇన్ఛార్జి, ఆయన ఎస్పీతో మాట్లాడాడు. సీరియస్గా దీన్ని పరిశీలించండి, దీన్ని ఇమ్మీడియట్గా వాళ్ళు ఎంత ట్రోల్ అయినా వదలకండి, ఖచ్చితంగా వాళ్ళు ఒకవేళ మా పార్టీ వాళ్ళైనా కూడా వదలకండి, హంతకుల్ని శిక్షించాలి అని చెప్తున్నాడు. అలాగే పాత నేరస్తులు ఎవరెవరు ఉన్నారు లిస్టు తీసి మొత్తం వాళ్ళకందరికీ కూడా కౌన్సిలింగ్ అండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినా కూడా మాచర్ల చుట్టుపక్కల అంటే పల్నాడు ఏరియా అంటారు, పల్నాడు ఏరియాలో హత్యలు అనేవి పెరుగుతున్నాయి. గా ఈ ఇయర్ జూలైలో కూడా జూలై ఇరవై మూడున తండ్రి కొడుకులను కూడా కిడ్నాప్ చేసి వీరస్వామిరెడ్డి, ప్రసాద్ రెడ్డి వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి మరి దారుణంగా చేశారు. సో మామూలుగా మనకి పల్నాడు ఏరియాలో ఒక రాయలసీమ కైండ్ ఆఫ్ బ్యాక్వర్డ్నెస్ ఉంటుంది. రాయలసీమ కైండ్ ఆఫ్ కక్షలు కార్పణ్యాలు అక్కడ ఎప్పటి నుంచో దశాబ్దాలుగా, అంతకుముందు శతాబ్దాలుగా కూడా క్రైమ్ అనేది అక్కడ జరుగుతుంది. మామూలుగా ఏంటంటే ఇది ఒక రకమైన ఫ్యాక్షన్ రాజకీయాలు అంటారు రాయలసీమలో. మనకి అనేక సినిమాలు కూడా వచ్చాయి కాబట్టి చూసాం మనం. ప్రధానంగా ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు ప్రతి గ్రామంలో రెండు గ్రూపులుగా జన ప్రజల్ని విడదీసేసి ఒక గ్రూపు ఒక పార్టీ, ఇంకొక గ్రూప్ ఇంకొక పార్టీ. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి ఉన్న రోజులు కొంత ఇబ్బంది లేకుండా నడిచింది. ఎప్పుడైతే తెలుగుదేశంకి అధికారంలోకి వచ్చిందో, తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత అధికారానికి వాటా కోసం ఈ రెండు వర్గాల మధ్య గొడవలైన మొదలైన కొంతమంది రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే గ్రామాల్లో కంట్రోల్ కోసం రెండు గ్రూపులుగా విడగొట్టి ఆ రెండు గ్రూపుల్ని తమ కంట్రోల్లో పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో దీంట్లో ప్రధానంగా పేదలే బలవుతూ ఉంటారు పెద్దల కంటే కూడా. ఎందుకంటే వీళ్ళు రంగంలో దిగి వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీస్ దానివల్ల సఫర్ అవ్వడం, వాళ్ళు జైలుకి వెళ్ళి పదేళ్ళు ఇరవై ఏళ్ళు జైళ్ళల్లో ఉండడం, కుటుంబాలు స్త్రీలే నడపాల్సిన పరిస్థితి రావడం, ఇలాగా రాయలసీమలో కూడా కొన్ని దశాబ్దాల పాటు ఈ ఫ్యాక్షన్ రాజకీయాల వల్ల వందలాది కుటుంబాలు బలైపోయినాయి. అయితే తర్వాత కొంత ఎడ్యుకేషన్ పెరగడం, ముఖ్యంగా చంద్రబాబు పీరియడ్లో కొంత ఫ్యాక్షన్ని స్ట్రిక్ట్గా డీల్ చేయడం, తర్వాత ఫ్యాక్షన్ లీడర్లు అందరూ కూడా వాళ్ళ పిల్లలంతా ఎడ్యుకేషన్లోకి వెళ్ళిపోయి చాలా మారిపోవడం, బయటకు వెళ్ళిపోవడం ఇది జరిగింది. కానీ కొన్ని ముఖ్యంగా అనంతపూర్లో పరిటాల రవి కావచ్చు, లేకపోతే సూరి కావచ్చు, వీళ్ళ మధ్య గొడవలు దాదాపు అక్కడే ఒక అనంతపూర్లోనే దాదాపు నూట యాభై మంది వీళ్ళిద్దరు గొడవల్లో చెప్తారు. మనకి సినిమాల్లో కూడా మన రామ్ గోపాల్ వర్మ వీళ్ళు సినిమాల్లో కూడా తీశారు కదా. సో ఇలాగా అట్లాగే కర్నూలు, ఒకప్పుడు కడప ఫ్యాక్షనిజం ఎక్కువ ఉండేది. దాని తర్వాత కర్నూలు, అనంతపూర్లో ఇప్పటికి కూడా ఎంతో కొంత ఫ్యాక్షన్ ఉంది, కానీ ఆ స్థాయిలో అయితే లేదు. దానికి ప్రధాన కారణం అభివృద్ధి ప్లస్ ఎడ్యుకేషను ఇది పెరగడం, అట్లాగే రాజకీయ నాయకులు కూడా పై స్థాయిలో కంట్రోల్ చేయడం అనేది కొంత పెరిగింది. కానీ ఇప్పుడు పల్నాడు ఏరియాలో మాత్రం ఇంకా మనకు కనబడుతుంది. ఒకటిన్నర సంవత్సరం గ్యాప్లోనే ఏడు మంది హత్యకు గురైనట్టుగా చెప్తున్నారు ఈ ఏరియాలో. సో ఒకరోజే నలుగురిని కూడా సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడైతే ఈ ఇయర్లోనే జూలైలో జంట హత్యలు, మళ్ళీ ఇప్పుడు అప్పుడేమో తండ్రి కొడుకులు, ఇప్పుడేమో అన్నదమ్ములు. సో ఇక్కడ ఇదేంటంటే ఫ్యామిలీస్ రాజకీయాలు మిక్స్ అయిపోయింటాయి. ఒక్కొక్కసారి ఒకే పార్టీలో కూడా రెండు గ్రూపులు ఉంటాయి. మనకి రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న రాజారెడ్డి ఇదే పని చేసేవాళ్ళు. ప్రతి గ్రామంలో రెండు గ్రూపుల్ని క్రియేట్ చేసి ఆ రెండు గ్రూపుల్ని తన కంట్రోల్లో పెట్టుకోవడానికి వాళ్ళిద్దరూ చేశారని చెప్తారు. వాళ్ళిద్దరి ఫ్యాక్షనిస్ట్ స్టైల్ ఏంటంటే ఒక గ్రామాన్ని తన కంట్రోల్లో పెట్టుకుంటే ఒకే గ్రూప్ ఉండి వాళ్ళు డామినేట్ చేస్తారు, వాళ్ళు చెప్పిన మాట వినరు. రెండు గ్రూపులు ఉంటే ఇద్దరు కంట్రోల్లో ఉంటారు మన కంట్రోల్లో అని ఒక యాంగిల్లో చాలా గ్రామాల్లో రెండు గ్రూపుల్ని క్రియేట్ చేసేసి ఆ రెండు గ్రూపుల్ని కంట్రోల్ చేయడం, ముఖ్యంగా రాజారెడ్డి క్రియేట్ చేయడం, రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరి మధ్య మధ్యవర్తిలాగా ఉండి కంట్రోల్ చేయడం అన్న ఒక మెథడ్ ఫాలో అయ్యారని బాలగోపాల్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళు రాయలసీమ పాలెగాళ్ళ పేరుతో పుస్తకాలు రాశారు. ప్రతి కడప పాలెగాళ్ళు, కర్నూలు పాలెగాళ్ళు అని. అంటే ప్రతి జిల్లాల్లో కూడా ఫ్యాక్షనిజం ఎలా ఉంటుందని రీసెర్చ్ చేసి పౌర హక్కుల సంఘం తరఫున.